ఏది చేస్తే నీ జీవితం పాడైపోద్దో, ఏది చేయకపోతే నువ్వు బాగుపడతావో వాటన్నిటిని దేవుడు తన దగ్గరకు తీసుకుని వచ్చి ప్రత్యేకమైన ట్రైనింగ్ ఇచ్చి ఏమిస్తున్నాడు మనందరికీ? ప్రత్యేకమైన ట్రైనింగ్ ఇచ్చి ఆ పద్ధతిలో నిలబెట్టి నిన్ను పైకి తీసుకొచ్చి నెమ్మదిగా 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 ఆ దేశం యొక్క ఉన్నత స్థలముల మీద ఎక్కిచ్చేస్తాడు. చప్పట్లు కొడితే దేవుని మహిమపడతాం. హల్లెలూయా. మరి నువ్వు వింటేగా. అందుకని అయ్యి నీకు ఒక అయ్యగారిని పెట్టి, అమ్మా ప్రార్థనకు రామ్మా, అయ్యగారు కాళ్ళు తీపేస్తుంది అయ్యగారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అమ్మ రాత్రిపూట ప్రార్థన చేసుకో అమ్మా. అయ్యగారు ప్రార్థన చేసుకోబుద్ది అవటా లేదు అయ్యగారు, ఎట్టా అవుద్ది అయ్యగారు, అప్పటిదాకా నువ్వు సీరియల్ చూస్తావు కదా అయ్యగారు, ఇంకా నీకు అట్టయిద్ది అయ్యగారు. కన్ను మూసిన కళ్ళు తెరిసిన సీరియల్ వస్తా ఉండే, ఆడే వస్తా ఉండే. ఎవడాడు? నీళ్ళు రాజా. హల్లెలూయా. కన్ను మూతే నీళ్ళు రాజా వస్తాను, కళ్ళు తెరిచి ఇంకా నీకు ప్రార్థన ఎప్పుడు వస్తుంది? ఇంకా ప్రార్థన రాదు. రాతలేదు అయ్యగారు, రాదిక. సాయంత్రం పూట నువ్వు ప్రార్థన రాదు, దెయ్యం వస్తుంది నీ దగ్గరికి, కాళ్ళు పట్టి పీకుద్ది, గుండె మీద పెట్టి ఎక్కుద్ది, వామ్మో వయ్యో వామ్మో వయ్యో పక్కన వాడికి వినపడదు, నీకే వస్తా ఉంటది. అందుకనే మీకు మీరు ప్రార్థనా మందిరాన్ని విడవకూడదు, ప్రార్థన చేయడాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, వాక్యం చదువుకోవడాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. దేవునికి స్తోత్రం. ప్రార్థనా మందిరాన్ని విడవకూడదు, ప్రార్థన నిర్లక్ష్యం చేయకూడదు, ప్రార్థన చేసుకోకుండా ఉండకూడదు, వాక్యాన్ని వినకుండా చదవకుండా ఉండకూడదు. ఈ మూడు చేస్తే నువ్వు ఉన్నత స్థలముల్లో ఎక్కుతావు. ఈ మూడిట్లలో ఏది చేయకపోయినా ఏమవుతావు? నువ్వు డౌన్లోనే ఉంటావు. పై.